కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి దాదాపు ఇంకో పది రోజుల్లో ఆరు నెలలు కంప్లీట్ అయింది. అంటే ఈ కూటమి ప్రభుత్వం అధికారంలో టెన్ పర్సెంట్ అనేది పూర్తి అవ్వడం జరిగింది. ఈ ఐదేళ్ల కాలంలో టెన్ పర్సెంట్ పూర్తయిపోయింది. ఈ టెన్ పర్సెంట్ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ప్రజలకి ఎంతవరకు మంచి చేశారు, ప్రజల్ని ఏ రకంగా పూర్తి స్థాయిలో ఉన్నత స్థితికి తీర్చిదిద్దగలిగే ఉన్న నిర్ణయాలు తీసుకున్నారా, ఇవన్నీ పరిశీలిస్తే ఇది పెద్ద డిబేటబుల్ సబ్జెక్ట్ లాగా వాళ్ళు ఎంతసేపు జగన్ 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 అనే నామస్మరణతో వీళ్ళు వెళ్ళిపోయారు. ఓ పక్క జగన్మోహన్ రెడ్డి గారు పూర్తి స్థాయిలో జనాల్లో ప్రతి అంశంలో చర్చనీయాంశం ఎలాగా ఇది అది ఇది అని చెప్పి ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ ప్రెస్ మీట్లు పెట్టడం అతిపెద్ద ఎసెట్ మన పార్టీకి ఈ ఆరు నెలల కాలంలో. జగన్మోహన్ రెడ్డి గారు ఏ అంశాన్నైనా వెంటనే స్పీడ్ స్పీడ్గా నిర్ణయాలు తీసుకోవడం, స్పీడ్ స్పీడ్గా దాన్ని అమలు పరిచేలాగా మన పార్టీ క్యాడర్కి, తర్వాత పార్టీ నాయకులు వీళ్ళందరినీ ఒక కమిటీలా ఫామ్ చేసి చాలా సందర్భాల్లో మనకు అది ఎఫెక్టివ్గా పనిచేసేలా పని చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇక కీలకంగా చెప్పాలి అనుకుంటే ఈ ఆరు నెలల కాలంలో మన పార్టీకి అత్యంత గడ్డు కాలం ఎదుర్కొంటున్న సందర్భంలో కూడా ఎదురొడ్డి నిలబడిన వ్యక్తులు ఎవరైనా ఉన్నారంటే కాపులు. ఇది హండ్రెడ్ పర్సెంట్. వేరే క్యాస్ట్ వాళ్ళు కాదు అవునని నేను మాట్లాడను, కానీ కానీ కాపులు మొన్న రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మేజర్ ఫ్యాక్టర్ కూటమి ప్రభుత్వం గెలవడానికి. అటువంటి కాపు నాయకులు మన పార్టీలో బలంగా పనిచేయడం నిజంగా సంతోషకరమైన విషయం. వాళ్ళ విషయంలో చాలా మనం పొగినా కూడా ఆశ్చర్యం లేదు. Because రాయలసీమలో లేకపోతే మా ప్రాంతంలో ఇంకో ప్రాంతంలో ఇంకో ప్రాంతంలో అధికారం కోల్పోయిన బాధలోనే మనం ఇంకా ఉన్నాం. Because కానీ కాపు నాయకులు వీళ్ళందరూ ఎలా అంటే నెక్స్ట్ ఐదేళ్ళు ప్లాన్ జగన్మోహన్ రెడ్డి గారిని ఎలా నించోబెట్టాలి బలంగా ఫిక్స్ చేయడం ఫస్ట్ రోజే నిలబడినట్టు కనపడింది. జక్కంపూడి రాజా గారు ఆ రోజు ఆయన ఓడిపోయాక మళ్ళీ వెంటనే ప్రెస్ మీట్ పెట్టి ఇట్లా ధనుంజయ రెడ్డి గారి వల్ల ఈయన వల్ల పార్టీ అన్యాయంగా ఇట్లా ఇబ్బంది పడి ఓడిపోవడం జరిగింది, జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి అన్నీ తీసుకెళ్ళకపోయాం ఐదని చెప్పి మనం ఎందుకు ఓడిపోయాం ఐదని చెప్పి బలంగా మాట్లాడటం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారికి మేము అండగా ఉంటాం, మేము ఖచ్చితంగా మళ్ళీ అధికారంలోకి వస్తాం ఆ రోజు ఫస్ట్ స్టేట్మెంట్ ఆయన ఇచ్చింది. తర్వాత పేర్ని నాని గారు ప్రతి సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారిని ఎంత బలంగా జనాల్లో తీసుకెళ్తున్నాడో మనందరం చూసాం. ప్రతి ప్రెస్ మీట్లో కానీ ప్రతి అంశంలో కూడా పేర్ని నాని గారు చెప్పినట్టుగా నాకు తెలిసి ఆయన కార్యకర్తలు ఉత్తేజపరిచేలాగా స్పీచెస్ కానీ, ఆయన కార్యకర్తల కోసం బలంగా నిలబడే విధానం కానీ, ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్లో కేడర్లో ఒక రకంగా పడిపోయిన దాన్ని కూడా ఎమోషనల్గా ఆయన మళ్ళీ పైకి తీసుకురావడానికి చాలా సిచ్యువేషన్ ఆయన చాలాసార్లు ప్రయత్నం చేశాడు. చాలా సభల్లో ఆయన బహిరంగంగా చెప్పడం జరిగింది.
ఇక పేర్ని నాని గారి తర్వాత అంబటి రాంబాబు గారు ప్రెస్ మీట్ల రూపాన అనండి, లేకపోతే వివిధ రూపాల ద్వారా అంబటి రాంబాబు గారు. ఆ తర్వాత ఈరోజు అసెంబ్లీ సమావేశాలప్పుడు మనం చూస్తూ ఉన్నాం బొత్స సత్యనారాయణ గారు మనం పార్టీ కోసం లేదా మనం తీసుకున్న నిర్ణయాల్ని పూర్తిగా డిఫెండ్ చేసుకుంటూ ప్రభుత్వం చేస్తున్న తప్పుల్ని ప్రజల ముందు ఎండగట్టే విధంగా ప్రతి అంశంలో చర్చ జరిగేలాగా ఓ రకంగా శాసన మండలిలో మన పార్టీ వాణిని, అసెంబ్లీ సమావేశాల్లో మన పార్టీ వాణిని బలంగా వినిపిస్తూ ఉన్నారు బొత్స సత్యనారాయణ గారు. ఇవన్నీ నిజంగా జగన్మోహన్ రెడ్డి గారిని అదృష్టవంతుడు, ఇటువంటి నాయకులు జగన్మోహన్ రెడ్డి గారికి దొరకడం. కానీ ఈ నాయకత్వాన్ని ఇవన్నీ తీసుకొచ్చింది మాత్రం ఒక రకంగా రాజశేఖర రెడ్డి గారు. Because ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారి టీమే వీళ్ళందరూ. అంబటి రాంబాబు గారు రాజశేఖర రెడ్డి గారు అంటే పిచ్చి, పేర్ని నాని గారికి వాళ్ళ నాన్నగారికి రాజశేఖర రెడ్డి గారు అంటే మంచి అభిమానం. అఫ్కోర్స్ రంగా గారి టీం అయినా కానీ రాజశేఖర రెడ్డి గారు అంటే మంచి అభిమానంతో ఉండేవాళ్ళు. బొత్స సత్యనారాయణ గారు రాజశేఖర రెడ్డి గారి టీం, జక్కంపూడి రాజా గారు వాళ్ళ నాన్న ఆయన రామ్మోహన్ రావు గారు రాజశేఖర రెడ్డి గారి టీం. అంటే మనకి ఇంకా హార్డ్ కోర్గా పనిచేసే వాళ్ళు బలంగా చాలామంది ఉన్నారు మన పార్టీ కోసం, జగన్మోహన్ రెడ్డి గారి కోసం, మన పార్టీ కేడర్ కోసం వీళ్ళందరూ. ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి గారు పెద్ద కష్టపడాల్సిన పనుల. కాకపోతే ఈ ఎవరైతే కార్యకర్తలు వీళ్ళందరూ మళ్ళీ వాళ్ళలో మనోధైర్యాన్ని నింపుకుంటూ బలంగా పోరాడగలిగితే చాలు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నారు. కాపులు మాత్రం ఇప్పుడు చేస్తున్న ఏదైతే ఈ ఉపకారం పార్టీ ఎప్పుడు గుర్తుంచుకోవాలి, కార్యకర్తలు ఎప్పుడు గుర్తుంచుకోవాలి. ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో మనం పోటీ చేసిన వాళ్ళందరినీ నేను కించపరిచింది కాదు, ఇంకోటి ఇంకోటి కాదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు సోషల్ మీడియాలో పోస్టులు పెట్టండి, సోషల్ మీడియాలో ప్రతి ఒక్కరూ యాక్టివ్గా ఉండాలి, పార్టీ మానిటర్ చేస్తుందని చెప్పారు. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఎంతమంది ఇప్పుడు సోషల్ మీడియాలో పోస్టులు పెట్టారు, ఎంతమంది సోషల్ మీడియాలో కనిపిస్తూ ఉన్నారు, ఎంతమంది క్వశ్చన్ చేశారు, మీ గుండె మీద చేసుకొని మీరే ఆలోచించుకోండి. నేను ఇంకొకరిని ఇంకొకరిని క్వశ్చన్ చేసింది ఏం లేదు, జస్ట్ క్యాజువల్గా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పి కూడా దాదాపు నెలన్నర పైన అవుతుంది. ఈ నెలన్నరలో ఎంతమంది సోషల్ మీడియా కార్యకర్తల పైన అరెస్టులు జరిగినాయి, ఎంతమందిని ఇబ్బంది పెట్టారు, ఏమేం జరిగింది మొత్తం మీ కళ్ళ ముందే జరిగింది. ప్రభుత్వం చేస్తున్న తప్పులు ఎన్నెన్నో ఉన్నాయి, అన్నీ జరుగుతూ ఉన్నాయి. ఎంతమంది క్వశ్చన్ చేశారు బహిరంగంగా కానీ సోషల్ మీడియాలో కానీ, మీరే గుండె మీద చేసుకొని చెప్పండి. నేను అందరినీ కించపరచట్లేదు, అందరినీ ఎక్కిట్లేదు, జనరల్గా జనరలైజ్డ్గా చెప్తున్నా. ఇప్పుడున్న పరిస్థితుల్లో కాపులు అయితే మాత్రం చాలా బాగా పనిచేస్తున్నారు ఈ ఆరు నెలల కాలంలో, హండ్రెడ్ పర్సెంట్ ఇది.